అనంతపురం జిల్లా బండమీదపల్లిలో కల్తీ పాల తయారీ గుట్టు రట్టు చేశారు విజిలెన్స్ అధికారులు. కల్తీ పాల తయారీ కేంద్రాలపై దాడులు చేసిన అధికారులు ఆ పాల చిక్కదనం కోసం వినియోగిస్తున్న మిశ్రమాల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. కల్తీ పాల తయారీ కేంద్రాల్ని సీజ్ చేసి ఆ కల్తీ పాల శాంపుల్స్ ని టెస్టుల కోసం ల్యాబ్ కి పంపించారు అధికారులు. ఇక అనంతపురం జిల్లా బండమీదపల్లిలో కల్తీ పాల తయారీకి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదు. ఈ సామెత ఎందుకు చెప్పారో ఇప్పుడు అర్థమవుతుంది. కల్తీగాళ్ళు ఏ స్థాయిలో పాలను కల్తీ చేస్తున్నారంటే మన కంటితో కూడా గుర్తించలేని పరిస్థితి. నిన్న అనంతపురంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహిస్తే ఒక ఇంట్లో ఒక రైతు ఎంత దారుణంగా పాలను కల్తీ చేస్తున్నారో చూసి విజిలెన్స్ అధికారులే ఆశ్చర్యపోయారు. అసలు ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇది ఒరిజినల్ పాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నంత పూర్తి కల్తీ పాలు. అంటే రెండు తెల్లగానే ఉన్నాయి, అంత మాత్రాన ఈ రెండు పాలు అనుకుంటే పొరపాటు, ఇది పూర్తిగా కల్తీ. ఈ కల్తీ పాలను తయారు చేయడానికి ఉపయోగించే ప్రధానమైనది మాల్టోడెక్స్ట్రిన్ అనేటువంటి ఈ పౌడర్ని హైదరాబాద్ నుంచి విచ్చలవిడిగా అనంతపురం తీసుకొచ్చి కొంతమంది ఈ కల్తీగాళ్ళు, ఈ కేటుగాళ్ళు ఈ పాలన కల్తీ చేయడంతో పక్కా సమాచారంతో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అయితే దాడులు నిర్వహించారు. ఒక్కసారి అసలు ఈ కల్తీ పాలన ఎలా తయారు చేస్తారు, దీన్ని అసలు ఎలా కల్తీ జరుగుతుందనేది డిఎస్పీ నాగభూషణ్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
మాకు ఒక 15-20 రోజుల కిందట మా సిబ్బందికి ఒక సమాచారం వచ్చింది, ఒక పౌడర్ కలిపి కల్తీ పాలు చేస్తున్నారని. దానిపైన వాచ్ పెట్టాము. వాచ్ పెట్టిన తర్వాత 3వ తారీఖు అథెంటిక్గా ఐడెంటిఫై చేశాము ఏ ఊర్లో ఎవరు చేస్తున్నారన్నది. థర్డ్ మేము 5-5:30కి బయలుదేరిపోయాము. మేము రామిరెడ్డి అనే వాళ్ళ ఇంటికి పోయిన టైంకు అతను ఆల్రెడీ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకొని ఉన్నాడు. ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకొని ఉన్నాడు. పోయిన తర్వాత మేము అతన్ని మొత్తం విచారించాం, దీంట్లో ఏమేమి యూజ్ చేస్తావు బాబు అని. అయితే వాడు ఏం చేస్తున్నాడంటే రైతుల దగ్గర నుంచి, వాడు ఒక వెండర్, మిల్క్ వెండర్, రైతుల దగ్గర నుంచి దగ్గర దగ్గర ప్రతిరోజు ఒక 300 లీటర్లు మార్నింగు, 300 లీటర్లు ఈవినింగ్, ఒక 600 లీటర్స్ వాడు ప్రొక్యూర్ చేసుకొని అందులో కొంత భాగాన్ని వాటర్ కలుపుతున్నాడు అండి. వాటర్ కలిపితే ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది లాక్టోమీటరు, డైరీ వాడు ఈ డెన్సిటీ ఆఫ్ మిల్క్ అది ఎంత ఉంటుందో, ఎక్కువ ఉంటే ఎక్కువ డబ్బు వస్తుంది, తక్కువ ఉంటే తక్కువ డబ్బు వస్తుంది. ఇది ఈ లాక్టోమీటర్ని మనము పల్చ నీళ్ళలో వేస్తే ఇది పూర్తిగా పైన తేలుతుందండి, ఇలా పైన తేలుతుంది. ఇది స్టార్చ్ పౌడర్ అండి. స్టార్చ్ పౌడరు కెమికలీ ప్రాసెస్ చేసి రిఫైన్ చేసి ఈ స్టార్చ్ పౌడర్ని తయారు చేశారు. ఇది ఓన్లీ బేకింగ్లో వాడతారు.
ఇది ఎడిబులు Food Safety Authority of India approve చేసిండేదే, but ఇది పాలలో వాడకూడదండి.
ఇన్ని సంవత్సరాలుగా దాదాపు 3 నుంచి 4 సంవత్సరాల పాటు కూడా రామిరెడ్డి అనే వ్యక్తి ఈ దందాకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా కల్తీలో ఈ స్థాయి కల్తీ తాము ఎప్పుడూ కూడా సర్వీసులో చూడలేదని అటు విజిలెన్స్ అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా చెప్తున్నారు. అనంతపురం చుట్టుపక్కల ఇవాళ ప్రజలు తాగుతున్న పాలల్లో దాదాపు 80% కల్తీ పాలే తాగుతున్నారన్న ఒక కఠిన నిజం. అసలు ఇది పాలు కాదు, కాలకూట విషం అంటున్నారు విజిలెన్స్ అధికారులు. Camera person Vijetha Naresh, TV9 Anantapur.